ఇప్పుడు మనం హైదరాబాద్ కాప్రా ఈసీఎల్లో ఉన్న రుద్ర ఆయుర్వేదిక్ సెంటర్కి వెళ్తున్నాం. దీని ఇక్కడ ఒక వెల్నెస్ సెంటర్ ఉంది, రుద్ర జోయాస్ ఆయుర్వేదిక్ వెల్నెస్ సెంటర్. ఇది రుద్ర ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ యొక్క అనుబంధ సంస్థగా నడుస్తుంది. ఇక్కడ ఇక్కడ ట్రీట్మెంట్స్ ఏమేమి జరుగుతాయి అంటే హెయిర్ ట్రీట్మెంటు ఆయుర్వేదిక్గా, మరలా షుగర్ ట్రీట్మెంటు, మూడోది మోకాళ్ళ నొప్పులకి, అంటే ఇదిగో ఇక్కడ మోకాళ్ళ నొప్పుల గురించి నొప్పుల ఉపశమనం కోసం ఆయుర్వేద పట్టి, నడుము నొప్పి, సయాటికా, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, భుజం నొప్పి, మెడ నొప్పి, మడమ నొప్పి మరియు అన్ని రకాల నొప్పులకు చక్కటి ఉపశమనం కలిగించును. అంటే వీళ్ళు ఆయుర్వేదిక్ పట్టి వేసి వేయటం ద్వారా మనకి మోకాళ్ళ నొప్పులకి ఉపశమనం కలిగిస్తూ ఉంటారు. అంటే మనం కీళ్ళు అరిగిపోయినాయి, మోకాళ్ళు అరిగిపోయినాయి, వాటికి నీ రీప్లేస్మెంట్కి వెళ్ళాలి అని బాధపడుతూ ఉంటాం. వాళ్ళందరికీ వీళ్ళు చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. ఇది వీళ్ళు ఇచ్చే పట్టి ఏంటంటే ఆయుర్వేదిక్ పట్టి. అంటే ఈ ఆయుర్వేదిక్ పట్టి గత వంద సంవత్సరాల నుంచి ఉంది. ఈ విధంగా ఇదిగో చూశారు కదా మీరు, మోకాళ్ళకి ఆపరేషన్ అయిన తర్వాత కూడా వచ్చే ప్రాబ్లమ్స్కి ఈ పట్టి మంచి సొల్యూషన్ ఇస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు అరిగిపోయినా మోకాళ్ళ రీప్లేస్మెంట్ కావాలా వెళ్ళాలా వద్దా భయపడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు రీప్లేస్మెంట్ చేసుకున్న తర్వాత కూడా అనేకమైన ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఈ వీళ్ళ యొక్క రుద్రాజోయాస్ వెల్నెస్ సెంటర్కి మీరు ఇచ్చేసి అక్కడ కన్సల్ట్ చేసుకుని ఆయుష్ లైసెన్స్ ద్వారా వచ్చే మెడిసిన్స్తో మీరు ఈ వీటి అన్నిటికీ ఉపశమనం పొందవచ్చు. కాబట్టి ఇది ఆయుష్ లైసెన్స్ ప్రోడక్ట్స్ మాత్రమే వీళ్ళు అమ్ముతారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. వందకు వంద పర్సెంట్ ఇక్కడ దొరికే మందులు వాటి ట్రీట్మెంట్కి సంబంధించి మీరు చూస్తున్నారు. ఇట్లా చాలా ఉపయోగకరం. కాబట్టి మీరందరూ మీకు ఎవరైతే ఈ వా జుట్టు సమస్యలు, షుగర్ షుగరు తగ్గకపోవటం, షుగర్కి సంబంధించినవి కూడా మెడిసిన్స్ ఉన్నాయి. ఇవి షుగర్కి సంబంధించిన మెడిసిన్స్. ఈ ఈ లిక్విడ్స్ ఇస్తారు, ఈ పౌడర్ ఇస్తారు, ఇమ్యూనిటీ క్యాప్సిల్ ఇస్తారు. ఆ విధంగా వీళ్ళు ఆయుర్వేద పట్టీలు ఇస్తారనమాట. ఈ పట్టీలు ఈ పట్టీలు వంద సంవత్సరాల పట్టీ అన్నమాట. ఇది గోస్వామి పట్టీ అంటారు. ఇది వంద సంవత్సరాల మట్టి తయారవుతుంది మార్కెట్లో. దానికి అనుబంధంగా వాళ్ళు కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇవ్వటం ద్వారా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు మందులతో మోకాళ్ళ నొప్పులు ఆపరేషన్ వెళ్ళకోకుండా చూసుకోవచ్చు. ఇది చాలా అద్భుతంగా చాలామంది దీన్ని వాడటం ద్వారా అనేక రకాల ఇబ్బందులు తొలగిపోతున్నాయి. ఆయుష్ ఆయుర్వేదం అంటే ఆయుష్ని ఇస్తుంది. ఆయుర్వేదం వాడటం వలన మనకి ఆయుష్ పెరగటం, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఎందుకంటే ఇక్కడ దొరికే ప్రతి మందు ఆయుష్ లైసెన్స్తో తయారైన మందులు మాత్రమే వీళ్ళు అమ్ముతారు. వీళ్ళు మీరు కూడా తప్పక ఈ వెల్నెస్ సెంటర్కి వస్తారని మీరు మీరు తప్పకుండా ఈ సదుపాయాలు ఉపయోగించుకోండి. ఇది కాప్రా ఈసీఎల్లోని నేతాజీ నగర్ దగ్గరలో ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా విచ్చేయండి.